Hi friends, welcome back to my family kitchen vlogs. Beans carrot కర్రీని టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? Let's start. One tablespoon oil heat చేసుకొని వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకుని వేసి వేపుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, మూడు టమాటాల ప్యూరీని వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టిఫిన్స్, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ క్యారెట్ ముక్కల్ని వేసి బాగా కలిపేసేయాలి. బీన్స్ క్యారెట్ హెల్త్కి అయితే చాలా మంచిది కదా. ఎక్కువ మసాలాలు వాడకుండా ఇలా మా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన వెజిటబుల్స్ ఉండే వాటర్కి థర్టీ పర్సెంట్ కుక్ అయిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వేయించి దంచుకున్న ధనియాల పొడి వేసి బాగా కలిపేసేయాలి. ఇందులో మనం ఎక్కువ మసాలాలు వాడటం లేదు కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ గరం మసాలా వేసి కలిపేసేయండి. గరం మసాలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని తరిగిన కొత్తిమీర వేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.